ఎంత డబ్బా కొట్టుకునే యూదులు చోటు లేదు అని బయటకు పంపించింది ఎవరిని తెలుసా? వాక్యాన్ని. సిద్ధాంతాన్ని కాదు, ఆచారాన్ని కాదు, సాంప్రదాయాన్ని కాదు. మాకు చూడలే, మాకొద్దా. ఎక్కిన గుమ్మం దిగిన గుమ్మం అలిసిపోకుండా తిరిగారు మరి యోసేపులు. ఎవడు చేర్చుకోవాలా? ఆ ఊరంతా యోసేపు ఇంటి పేరట వాళ్ళే, దావీదు గోత్రమే, యూదా గోత్రమే, పెద్దింటి బిడ్డ యోసేపు, ఎవడు చేర్చుకోవాలా? సత్రంలో తాగుబోతోడికి వ్యభిచారికి చోటుందట, యేసుకు చోటు లేదంట. నేను ఎప్పుడో ఒక 15-20 ఏళ్ల క్రితం కవిత రాస్తూ అందులో అన్నాను, పాకలోని పశువులన్నా పక్కకు జరిగి యేసుకు చోటిచ్చాయి కానీ నాలోని పశువు మాత్రం లేవట్లా, అస్సలు జరగట్లా, యేసును రాని ఇట్లా, ఇంకేమి హ్యాపీ క్రిస్మస్ రా అని రాశాను. ప్రజలారా, దేవుని బిడ్డలారా, చోటు లేనందున ఎవరికి వాక్యానికి చోటు లేదంట. వాళ్ళందరూ పొద్దుకూకులు వాక్యం అంటే నాలుగు వాళ్ళ పేరే ధర్మశాస్త్రోపదేశకులు. ఏమికి చోటు లేదు? వాక్యానికి చోటు లేదు. నేను అంటున్నాను, మీ సంఘాల్లో వాక్యానికి చోటుందా? జవాబు చెప్పండి గట్టిగా. మీ గృహప్రవేశాల్లో వాక్యానికి చోటుందా? మీ పెళ్లిలలో వాక్యానికి చోటుందా? ఒక పాస్టర్ గారు ఐఎఫ్జే గ్రూపులో మెసేజ్ పెట్టాడు, మా నాన్నగారు గొప్ప దైవజనులు, ప్రభునందు నిద్రించారు, వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థన చేయమంటాడు. నాకు మళ్ళీ బీపీ హల్లెలూయా ఫోన్ చేశా, నానా కొంచెం మీ నాన్నగారు ఆత్మను తీసుకురా, ఏదో ఒకటి చేద్దాం అన్న. అన్న ఏమంటున్నావు అన్నా? అన్న వారు ప్రభునందు నిద్రించారు, పరదేశంలో ఉన్నారు, అబ్రహాము అనుకున్నారు, దర్జాగా బతుకుతున్నారు. నీవు నీ టీము ఏకమై ఆ ఆత్మకు అశాంతి తేలేవు, కొంచెం శాంతి పెంచలేవు, నోరు మూసుకొని కూర్చో అని చెప్పాను. ఇంకో బ్యాచ్ ఉంది, వీళ్ళందరూ కూర్చొని ఆ ఆత్మకి ఇక్కడి నుంచి శాంతి చేస్తారంట. ఎట్టేస్తావురా దూపం నువ్వు? ముగ్గేసుకొని కూర్చున్నావు ఆల్రెడీ. తెచ్చుకో రెండు ఎండు మిరపకాయలు, ఒక నిమ్మకాయ, కోడి కాళ్ళు, చిరపట్లాడే సూర్యకారం వేసుకొని కూర్చో. పనికి మళ్ళీ మాటలు మాట్లాడి బైబిల్ చేతిలో పట్టుకొని వారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని. ఆహా, నిద్రించే క్షణానికి ప్రభువునందు నిద్రిస్తే వారు పరదైసులో నెమ్మది పొందుతారు. భక్తి బతుకు కాపాడుకోకుండా సత్తే యాతన పడతారు. నువ్వు శాంతి అశాంతి రెండూ చేయలేవు. ప్రశాంతంగా ఉండు. దేవునికి స్తోత్రం. మంచోళ్ళు ఎవరు మాట్లాడరుగా. ఇదంతా ఎందుకు హ్యాపీ క్రిస్మస్ అంటకుండా? చోటు లేదంట. నా బాధ అది.
సత్రమందున పశుల శాల ఎందున దైవపుత్రుడు మనుజుడాయనందున. ఏడ చోటు ఇచ్చారా? మంచోళ్ళు మట్టుకే స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. నేనేమంటున్నాను, వర్తమానికుని చేర్చుకోండి, ఉపదేశాన్ని చేర్చుకోండి, ఆమేన్, యేసయ్యని చేర్చుకోండి. నేను ఇందాక చెప్పిన కవితలో లాస్ట్ భాగం ఏంటి తెలుసా? ఇందాక చెప్పిన కవితలో లాస్ట్ ముక్క చెప్పనా? నేను తలుపు తట్టుచున్నాను, ఎవరు వినటం వల్ల, తలుపు తీయడం వల్ల అందరూ క్రిస్మస్ వేడుకల్లో బిజీగా ఉన్నారు అని రాసి ముగించాను. యేసు ప్రభు అంట ఆ మందిరానికి బయట ఉండి తలుపు తడుతున్నాడట. ఎవరు వినడం లేదు, తలుపు తీయడం లేదట. కారణం అందరూ క్రిస్మస్ వేడుకల్లో యేసు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా అన్నాడు. క్రీస్తే తలుపు కొడుతున్నాడు బయట ఉండి, ఎవడు వినిపించుకోవట్లేదు, తలుపు తీస్తలేదు. కారణం ఏంటి? వాళ్ళకి ఫస్ట్ నుంచి క్రీస్తు పేరు మీద దండుకోవటమే వచ్చు, వండుకోవటమే వచ్చు తప్ప క్రీస్తు స్వరం వినేంత అలవాటు లేదు అడిగి. బాధపడద్దు, హ్యాపీ క్రిస్మస్. మరి యేసు ప్రభువును బయట పెట్టిన తర్వాత నేను ఎట్టబోగడేది? నేను విశాఖపట్నంలోనే ఒక భక్తుడు నా దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు కొంతకాలంగా మీ ఉపదేశాన్ని ఫాలో అవుతున్నాం, మీ చేతుల మీదుగా గృహప్రవేశం చేయించాలని ఆశ. వద్దులేండి సార్, ఎన్ని బోల్డ్ బోల్డ్ ఆచారాలు సాంప్రదాయాలు కానీ ఎన్ని నేను ఎందుకులే సార్, వద్దులేండి, మీ వదిలేండి అన్నాను. లేదు పాస్టర్ గారు, మీ వాక్యాలు వింటున్నాగా, మీరు ఎట్ట చెప్తాటే అంటే ఏదో కడతారుగా, చిచ్చి కట్నం, ఏదో తొక్కుతారుగా, ఏం లేదు, ఏదో పారిపోతారుగా, బాబా ఏం లేవు అన్నాడు. ఎన్ని చెప్పినా లేవన్నాడు. నాకు కూడా ఉద్యమం వచ్చేసింది. ఇంత మహానగరంలో అమాయకుడు ఉపదేశమును వింటున్న భక్తులు ఉన్నారా? ఫాలో అవుతున్న వారు ఉన్నారా? ధన్యుడివి రాజఫన్యా, నీవు ధన్యుడివి. అది నా భుజం నేనే సరుచుకొని ఉద్యోగం తయారైపోయి ప్రిపేర్ అయితే పాస్టర్ గారు ఒక్క చిన్న అన్నాడు. ఏంటి అన్న, తెల్లవారుజాము 4 గంటలకు ఓపెన్ చేయమన్నాడు. ఆచారం లేదంట, సాంప్రదాయం ఉండదు, గుమ్మడికాయ లేదంట, కొబ్బరికాయ లేదంట, తాళ్ళు లేదంట, కొమ్ము లేదంట, పర్వతం లేదంట, తొక్కేతం లేదంట, అన్నీ నువ్వు ఎట్ట చెప్తే అట్టే. కానీ అదేంటి అన్న, నువ్వు ఇన్ని ఒప్పుకున్నాను, ఇది ఒకటి ఒప్పుకో అన్నాడు. ఆడికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంట. మరి కొలీగ్స్ కదా మరి, అన్నికి మళ్ళీ పని. నేను చెప్పా, ఈ 4ంటికి పెట్టుకుంటే ఏ ఇబ్బంది లేదని నీకు ఎవడు చెప్పాడు ఆడితోనే గృహప్రవేశం చేయించుకో.
Take off. Home point updated.
సార్ ఇన్ని ఒప్పుకున్నాను కదా సార్, ఒక్కటి ఒప్పుకోండి సార్, నీకు దండం పెడతాను వెళ్ళిపో నువ్వు. నీ ఘనత కోసం నువ్వు ఇచ్చే కానుక కోసం యేసయ్యని బయట పెట్టలేను. దేవుని వాక్యమునకు చోటివ్వండి. యూదులు రానివ్వంది ఎవరిని? యూదులు చోటివ్వంది ఎవరిని? యూదులు స్థలం లేదని చెప్పింది ఎవరు? దేవుని వాక్యాన్ని. సంఘములారా, సేవకులారా, మీ కూడికల్లో వేడుకల్లో వాక్యం ఉందా? క్రిస్మస్ అంటేనే వాక్యం శరీరధారి అవటం కదా, వాక్యం దిగి రావటం కదా, ఇప్పటిదాకా వినబడుతున్న వాక్యం కళ్ళ ముందు కనబడటం కదా. అలాంటి క్రిస్మస్లో వినండి, ఇదేమి స్టేజ్ ఇంకా కట్టేశాడు మొన్న ఒకడు, అరెకరం కట్టేశాడు స్టేజ్. ఎందుకంటే అంతమందిని పోగేశాడు గలగల గలగల గలగలలాడతాకి. ఒక మాదిరి గుండె జారిపోతా సౌండ్లకి పోగేసుకొచ్చాడు వాళ్ళని. వింత వింత బట్టలు వేసుకొచ్చి గలగల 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 గలలాడిపోతున్నారు. భయంకరమైన డాన్సులు, స్టేజ్ మీద పొగ. నన్ను అడిగాడు ఒకడు, అన్నా స్టేజ్ మీద పొగ వచ్చేస్తుంది ఏంటి అన్నాడు. మరి నాకేం తెలుసురా, నేను ఆ స్టేజ్లోని కాదుగా. కానీ వీడేమో అన్నా, ఇంకా మరి అగ్గి ఆరిపోతే పొగ వస్తుంది కదరా, ఆడి మండే బలిపెట్టి మేడ చచ్చింది లేరా, ఎప్పుడో పోయింది. నాకు తెలియదు, నేను అక్కడ నిలబడి వాక్యం చెప్తున్నా, ఏళ్ళ టోపీలో కూర్చున్నాను. కానీ కాలకాడ ఒకసారి తుస్సుమని పొగ వచ్చేసింది, చుల్లిపడి వెనక్కి దేవునికి స్తోత్రం తన అని చూస్తే ఎవడు లేడు అక్కడ. ఒక గొట్టం పెట్టాడు ఆడు. పొగకు ఒక ఏర్పాటు చేసేవరా నువ్వురే? ఒరి అక్కుపక్షి అమాయకుడా, సంఘమే ధూమ స్తంభమై దేవుణ్ణి మహింపరుస్తోందిరా. ప్రార్థన ధూపం ఎగదోయటకు దమ్ము లేనోడు కదరా పొగేసుకోవాలా? మరి పెద్ద తలక లేకపోతే ఏదో తలకాయ పెట్టుకోమని శాస్త్రం ఉంది. నీకు ప్రార్థన ధూపం లేకపోతే ఏదో ధూపం వేసుకో. అది కూడా వర్కౌట్ అవ్వకపోతే సెంటర్కి వెళ్ళిపోయి సిగ్నల్ దగ్గర నుంచోటమే పొగేసి. జరిగింది చెప్తాం, జరగబోయింది చెప్తాం, చిలకా చేస్తాం, 5 రూపాయలు అనరా. పనికి మళ్ళీ పనికి ఏసులో పేరు చెప్పుకొని పాపిచ్చి మాటలు మాట్లాడతావు. సైతాన. తప్పుడు పనులు మానేయి దేవుడి పేరు మీద, దేవుడి పేరు మీద వ్యాపారం పనులు మానేయి, సరదాలు లోకేశాలు మానేయి.
దేవుని వాక్యానికి చోటివ్వండి.
అందరూ మంచిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.